Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి 2 ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేప్పటికి 2 టాప్ క్వాలిటీ గల పటాపుంజులు సేల్కి వచ్చాయండి. మొత్తం 14 కోళ్ళు సేల్కి వచ్చాయండి. కోళ్ళ వివరాల్లోకి వెళ్ళేటప్పటికి అన్నీ సేతువాలండి.
ये जावा की भाई ये मुर्गी,
అన్ని కోళ్ళు వచ్చేటప్పటికి సేతువాలు.
ये पचका की है। एक बोला था ना वो पचका
14లో 11 పెట్టలు, 3 పుంజులండి.
छिटेली का छिटेली है दो जावा कलर की।
2 టాప్ క్వాలిటీ గలయండి. వయసు వచ్చేటప్పటికి 6 నుంచి 7 నెలలు ఉంటాయని చెప్తున్నారు.
इसकी अम्मा बच्चों की अम्मा के तीन बच्चे बेचने के नहीं, ये पूरे बेचने के भाई।
బరువులు వచ్చేటప్పటికి 3 నుంచి 4 కేజీలు ఉంటాయని చెప్తున్నారండి. అన్నీ ఒకటే పెట్టకి ఒకటే బ్రీడర్కి వచ్చాయని చెప్తున్నారండి. 2 టాప్ క్వాలిటీ గలయని చెప్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. అడ్రస్ వచ్చేటప్పటికి సిద్దిపేట, తెలంగాణ. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.